Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. జూన్ 3 నుంచి అయితే స్కూల్ స్టార్ట్ అయ్యాయండి. నాకు మార్నింగ్ అయితే వెళ్తున్నాను, ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేస్తున్నాను. అంటే 11th వరకు కూడా మాకు హాఫ్ డేసే. జూన్ 12th నుంచి అయితే ఫుల్ డే జరుగుతుంది అనమాట. సో అప్పటి వరకు హాఫ్ డే అయితే జరుగుతుంది. కంపల్సరీ అయితే సారీ వేసుకు వెళ్ళాలి. అందుకే నీకు మార్నింగ్ లేచి వంట అయితే చేసేస్తున్నాను మార్నింగ్ మార్నింగే. ఎందుకంటే వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది అనమాట, 1 అలా అయిపోతుంది. సో పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వంట అయితే చేసేస్తున్నాను. ఈరోజైతే నేను పప్పు నిమ్మకాయ అయితే చేశాను అనమాట. దాంట్లోకి వడియాలు అయితే బాగుంటాయి కదా అని చెప్పేసి వచ్చిన తర్వాత వడియాలు అయితే వేపుతున్నాను అనమాట. నేను ఒక ముఖ్యమైన విషయం అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, నేను మొన్న ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి, నా సారీస్ బిజినెస్కి నేను ఎలా స్టాక్ తెప్పించుకున్నానని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను కదా. తర్వాత నెక్స్ట్ వీడియో కూడా సారీకి సంబంధించిన వీడియోనే పెట్టాను కదా. అయితే ఒక ఆవిడ అనమాట, ఆవిడ పేరు కుమారి, ఎం కుమారి అని వచ్చింది పేరు అయితే. ఆవిడ నాకు ఇన్స్టాగ్రామ్లో కంటిన్యూస్గా మెసేజ్లు చేస్తున్నారనమాట. ఏంటా అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే ఆవిడ స్టార్టింగ్ ఏంటంటే, మీకు మీ వెనకాల మీ హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి మీరు చేయగలుగుతున్నారు, నాకు చాలా చెయ్యాలని ఉందండి, ఇంట్లో నేను కూడా సంపాదించి మా హస్బెండ్ కొంచెం చేయూతగా ఉందాం అనుకుంటున్నాను, మా పిల్లలకు కూడా కొంచెం ఎర్న్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు వెనకాల ఎలాంటి సపోర్ట్ లేదు, మా హస్బెండ్ సపోర్ట్ లేదు, తర్వాత మా అత్తగారు ఇలాగండి, మా మమ్మీ వాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వరు, నేను ఎలాగండి ఎలా చేయాలండి అని చెప్పేసి నాతో మెసేజ్లు పంపించడం స్టార్ట్ చేశారనమాట. ఆవిడతో నేను మాట్లాడితే ఒక అరగంట వరకు అలా అయితే చాట్ చేసుకున్నాము. అంటే ఆవిడే కాదు, చాలామంది లేడీస్ ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళు చాలామంది అనుకుంటారు ఏమనంటే, మేము ఎర్న్ చేయాలి, మేము కూడా సంపాదించాలి అనుకుంటారు. కాకపోతే మా హస్బెండ్ సపోర్ట్ చేయట్లేదు, లేకపోతే వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అనుకుంటారు. ఒక విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి, అంటే ఎస్పెషల్గా నేను ఈ వీడియో లేడీస్ కోసం అయితే చేస్తున్నాను. లేడీస్ ఏంటంటే మీరు ఒకటి ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక మీరు స్టార్ట్ చేయండి. ఏంటంటే ఎవరో సపోర్ట్ చేయాలి, లేకపోతే ఎవరో మనకి అండగా ఉండాలి అని మీరు అనుకున్నంత కాలం కూడా ఎలాంటి సపోర్ట్ కూడా మీ దగ్గర ఎక్కడి నుంచి రాదు మీకు. మీరు ఏంటంటే మీరు సొంతగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి, సొంతంగా మీరు ముందడుగు వెయ్యాలి. అలా వేసినప్పుడే మీకు అంతటి ఏంటి, ఎలా చేస్తే ఏది బాగుంటుంది, ఏం ప్రాఫిట్ వస్తుంది, ఎలా ఎర్న్ చేయగలుగుతాను, ఏ వేలో నుంచి నాకు నాలో ఉన్న టాలెంట్స్ ఏంటి, ఆ టాలెంట్స్ ద్వారా నేను ఏమి చేయగలను అనేటువంటి ఆలోచనలు వస్తాయి. అసలు దిగకుండా అడుగు వేయకుండా నాకు ఆ సపోర్ట్ లేదండి, ఈ సపోర్ట్ లేదండి, మా హస్బెండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా అసలు మామూలుగా ఉండనండి, పై పైకి వెళ్ళిపోతానంటే అది అసలు ఎంతవరకు కరెక్ట్ అండి? ఎందుకు నా విషయానికే చూస్తే నాకు కూడా ఎవరు ఏం సపోర్ట్ లేదండి. చిన్నప్పుడు మా డాడీ మాకు సపోర్ట్ చేయలేదు, అక్కకి సపోర్ట్ చేయలేదు, నాకు సపోర్ట్ చేయలేదు. ఇప్పటికీ ఏంటంటే మేము ఫీల్ అవుతూ ఉంటాం. మా అక్క అయితే అసలు అంటే తనకి ఎడ్యుకేషన్ పరంగా తనకి ఇంట్రెస్ట్ లేదు, కానీ కుట్టు విషయంలో అసలు ఎక్సలెంట్ అనమాట. ఏది చూస్తే అది దింపేస్తుంది మా అక్క అయితే. ఏ బ్లౌజ్ అవనివ్వండి, ఏ మోడల్ అవనివ్వండి, ఏదైనా సరే అలా చూసిందంటే అలా దింపుతుంది అనమాట. అంత టాలెంటెడ్ పర్సన్. అయితే తను 10th చదివిన తర్వాత తనకు ఒక ఆపర్చునిటీ వచ్చిందనమాట. ఏంటంటే రాజమండ్రిలో ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. ఆ కోచింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేరే ఊరు హైదరాబాద్ ఏదో వెళ్ళాలని చెప్పేసి అన్నారనమాట. దానికి ఇలా వెళ్తాను అంటే మా డాడీ ఎంత గొడవ చేశారంటే అంత గొడవ చేశారు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అలాగే ఇలాగని చెప్పేసి మొత్తం మీద దాన్ని ఆపేశారనమాట. అదే కనుక మా డాడీ అప్పుడు సపోర్ట్ చేసి దాన్ని అక్కడికి పంపించి ఉంటే ఇప్పుడు మా అక్క ఇంకొక లెవెల్లో ఉండేదనమాట. ఇప్పటికీ అది బాధపడుతూనే ఉంటుంది ఆ విషయంలో, నాకు డాడీ ఇలా చేశారు ఇలా చేశారని. అలాగే నా విషయంలో కూడా, నా చదువుల విషయంలో ఇంకా ఇలా నేను కూడా చాలా సఫర్ అయ్యాను అనమాట. మాకు వెనకాల చెప్పేవాళ్ళు లేరు, గైడెన్స్ ఉంటే ఇప్పుడు నా జీవితం ఇలా ఉండేది కాదు, వేరే లెవెల్లో ఉండేది అని నేను కూడా చాలా ఫీల్ అవుతాను చాలా విషయాల్లో అయితే. అయితే ఇలాగ అందరికీ ఉంటుందండి. ఎవరు ఏంటంటే హస్బెండ్లు సపోర్టింగ్, తర్వాత పేరెంట్స్ సపోర్టింగ్ ఇలా ఎవరికి ఉండదు. నా విషయానికి వస్తే మా హస్బెండ్ కూడా నాకేం సపోర్ట్ చేయరు. అంటే సపోర్ట్ చేయరంటే 100%కి ఒక 50% సపోర్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పనా మీకు, ఇప్పుడు శారీస్ బిజినెస్ ఉందండి. ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇలా స్టార్ట్ చేస్తానని చెప్తే మా ఆయన ఏమన్నారో తెలుసా, ఎందుకు ఇప్పుడు నీకు అది అవసరమా, ఎవరైనా కనుక శారీస్ తీసేసుకుని డబ్బులు ఇవ్వకుండా ఉంటే అప్పుడు నీ ఇంకా తెలుసు కదా లాంగ్వేజ్ ఎలా వస్తుందో, ఇంకా అలా మాట్లాడారనమాట. నీకు బాగా తీరుతుంది అలాగే ఇలాగని చాలా మాట్లాడారనమాట. నేనైతే అవన్నీ విన్నాను. ఒక వారం రోజులు కామ్గా ఉన్నాను. మళ్ళీ నెక్స్ట్ వారం నుంచి నేను పెట్టుబడి నిన్ను అడగను, నేనే పెట్టుకుంటాను పెట్టుబడి, నేను స్టార్ట్ చేసుకుంటాను, నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నీ వరకు రానివ్వను అని నేను క్లియర్గా తనకి చెప్పి అప్పుడు నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత what is what అనేది ఫుల్గా నాకు అర్థమైంది. ఓకే, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏంటి what is what అనేది ఫుల్గా నాకు అర్థమైంది. అలాగే మీరు కూడా ఏదైనా శారీస్ బిజినెస్ అవ్వనివ్వండి, లేదంటే ఇంకా వేరేదే చాలా ఉంటాయి కదా, చాక్లెట్స్ అయినా ఇంట్లో తయారు చేయొచ్చు, లేదా కేక్స్ తయారు చేయొచ్చు, అది ఏదైనా సరే ఏది స్టార్ట్ చేయాలన్నా మీ అంతట మీరు స్టార్ట్ చేయాలి. మీ హస్బెండ్ ఒప్పుకోరంటే మీరు అడగండి, వెళ్ళి క్లియర్గా చెప్పండి, నేను ఇలా అన్నీ నేనే చూసుకుంటాను, మీ వరకు ఏమీ రానివ్వను. వాళ్ళ భయం ఏంటంటే ఎక్కడ డబ్బులు పెట్టాలో, లేకపోతే పెట్టుబడికి డబ్బులు ఎక్కడ అడుగుతుందో, లేకపోతే ఎవరో ఏదైనా అనేస్తారేమో అని భయపడతారు. మీరేంటంటే అవన్నీ మీరు క్లియర్గా చెప్పాలి. ఏమనంటే అన్నీ నేను ఫేస్ చేసుకుంటాను, డబ్బులు కూడా మీరు మీకు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, లేదంటే నేను వేరే చోట చూసుకుంటాను. ఇలాగ మీరు ఏంటంటే మీ వైపున ఉన్నటువంటి పాజిటివ్స్ అన్నీ మీరు చెప్పుకోవాలి. చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా అగ్రి అవుతారు. వాళ్ళు అసలు ఏ సమాధానం చెప్తారో లేదో తెలియకుండానే మీరు అంతటి మీరు మా హస్బెండ్ సపోర్ట్ చేయరు అంటే ఎలా కుదురుతుంది? అంటే ఒకళ్ళనే కాదండి, ఇద్దరు ముగ్గురు కూడా నా దగ్గర మెసేజ్లు చేస్తూ ఉంటారన్నమాట ఇన్స్టాగ్రామ్లో. ఏమనంటే కొంతమంది ఏమో వీడియోస్ బాగుంటాయండి, మీరు మమ్మల్ని చాలా ఇన్స్పైర్గా ఉంటుంది, మీలా వర్క్ చేయాలి, అంత వర్క్ ఎలా చేస్తున్నారండి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారన్నమాట. స్కూలు, ఈ పక్కన బిజినెస్, సారీస్ బిజినెస్, తర్వాత ఒక పక్కనేమో పిల్లలు, ఒక పక్కనేమో యూట్యూబ్ ఎలా మేనేజ్ చేస్తున్నారని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. నాకేంటంటే ఇంట్రెస్ట్, నాకు మెయిన్ ఏంటంటే ఖాళీగా ఉండడం అసలు ఇష్టం ఉండదండి. ఒక గంట ఖాళీగా ఉన్న ఏదో ఒకటి చేస్తూ ఉండాలన్నమాట. ఇంట్లో ఖాళీగా ఉన్నాను అనుకో, ఇంట్లో పనులు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. అలాగా నా మెంటాలిటీ ఏంటంటే అలా ఉంటుంది. నాకు ఖాళీగా ఉండబుద్ధి కాదు, ఏదో ఒకటి చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ సారీస్ బిజినెస్ స్టార్ట్ చేయకముందు ఓన్లీ స్కూల్కి వెళ్ళేదాన్ని అంతే. ఆ స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్ని, ఇంట్లో ఉండేదాన్ని. ఇంట్లో ఉన్నా సరే ఈవినింగ్ టైం చాలా చిరాకు వచ్చేది అనమాట ఖాళీగా ఉండడానికి. కొన్ని రోజులు ఏం చేశాను, ట్యూషన్ పెట్టా, ట్యూషన్ రన్ చేశాను. ఎన్ని ఇయర్స్, దగ్గర దగ్గరగా 5 ఇయర్స్ వరకు నేను ట్యూషన్ పెడుతూనే ఉన్నాను. ట్యూషన్లో కూడా మంచి డబ్బులు అవి వచ్చాయి అనమాట. ట్యూషన్ తర్వాత మళ్ళీ నేను ప్రెగ్నెంట్ అవ్వడము, తర్వాత ఇంకా బేబీని క్యారీ చేయడం, అది ఇబ్బంది అయిందనమాట. ఇంకా ట్యూషన్ అయితే మానేశాను. తర్వాత ఇంకా బేబీని మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసిన తర్వాత ఏంటంటే ఆదర్శతో అంత ఇబ్బంది ఉండేది కాదనమాట. ఒక 1.5 అవర్ అలాగా తనని చదివించారు. తర్వాత ఆడుకోవడానికి పంపించేదాన్ని. తర్వాత మిగిలిన 3 అవర్స్ 4 అవర్స్ చాలా ఖాళీగా ఉండేదనమాట. చాలా ఇబ్బంది అనిపించేది నాకు. అప్పుడే ఆలోచన వచ్చిందన్నమాట, ఓకే సారీస్ బిజినెస్ పెడితే బాగుంటుంది కదా అని. ఆ ఆలోచనలో నేను ఏంటంటే మెల్లమెల్లగా సారీస్ తీసుకురావడము. స్టార్టింగ్ నేను చెప్పాను కదండి, ఎంతో కదండి, 6,000 5,000 ప్లస్ పెట్టాను అంతే. అయితే అలా పెట్టిన తర్వాత ఓకే బాగుంది అనిపించింది. తర్వాత ఇంకొంచెం పెంచాను, తర్వాత ఇంకొంచెం పెంచాను. అలాగే నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడు ఏంటంటే నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ కాదు సారీ, ఈవినింగ్ వరకు నేను స్కూల్లో ఉంటాను. ఈవినింగ్ టైము నేను సారీస్ బిజినెస్ చేస్తాను అనమాట. మధ్యలో ఇలా మధ్య మధ్యలో ఏంటంటే ఖాళీ దొరికినప్పుడు అది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇది నా ఇంట్రెస్ట్ అనమాట. అలాగే మీరు ఏం చేస్తారంటే మీ టాలెంట్స్ ఏంటో మీకు తెలుస్తాయి కదా, మీ పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. మీరు దేంట్లో టాలెంటెడ్ బాగా మాట్లాడగలుగుతారా అయితే యూట్యూబ్ చేయండి. లేదు మనం ఏంటంటే యూట్యూబ్ అది అదే పబ్లిక్లో కనిపించడం ఇష్టం లేదు అనుకుంటే కనుక ఇలాంటి ఇంటి దగ్గర సారీస్ బిజినెస్ అవ్వనివ్వండి, లేకపోతే చాక్లెట్స్ తయారు చేసి అమ్మచ్చు, లేకపోతే బేకరీగా చేయొచ్చు. ఇలాంటివి కూడా చాలా ఉంటాయి, మీరు ఆలోచించాలి. చాలామంది ఏంటంటే నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇంటి దగ్గర కేకులు తయారు చేసి కేకులు కూడా అమ్ముతున్నారు తెలుసా. వాళ్ళే స్వయంగా నాకు వచ్చి చెప్పారనమాట, మిమ్మల్ని చూసి మాకు ఇన్స్పిరేషన్గా ఉంది, అందుకే నేను కూడా ఇలాగా స్టార్ట్ చేశాను, చాలా బాగుంది అక్క అని చెప్పి ఒక అమ్మాయి అయితే వచ్చి చెప్పింది అనమాట. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను ఎంతకీ ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతామండి. అది మనం ఏంటంటే డౌట్ డౌట్గా చేయకూడదు. 100% ఫస్ట్ మన మీద మనం నమ్మకం ఉంచుకుని అది ఏది స్టార్ట్ చేసినా సరే మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాం అనమాట. అంటే ఇప్పుడు నేను ఎస్పెషల్గా లేడీస్ కోసం చెప్తున్నాను అనమాట. చాలామంది బాబు మేము బలహీనలు, మేము ఏమి చేయలేము, వెనకాల మా హస్బెండ్ లేకపోతే ఏమీ అవ్వదు అనుకుంటా. అబ్బాయి అలా ఏముండదండి. వన్స్ మీరు ముందు అడిగేయండి, ఆటోమేటిక్గా మీరే ఓ 10 అడుగులు ముందుకెళ్ళిపోతారు. ఎవరో ఎందుకండి, నేనున్నానా, నేను ఇప్పుడు మీ దగ్గర లొల్లడమంటూ వాగుతున్నానా? నేను నా చిన్నప్పుడు 10 మంది ఉన్నారంటే 10 మంది ఎందుకంటే ఒక ఇద్దరు ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచుని మాట్లాడాలని కూడా నాకు చాలా టెన్షన్ వచ్చేది. మా రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా భయం వేసేసేది. అంటే అసలు ఎక్కడికి కూడా వెళ్ళేదాన్ని కాదనమాట. చాలా భయం భయంగా ఇప్పుడు అందరితో కూడా కలివిడిగా కూడా ఉండేదాన్ని కాదనమాట. కానీ ఇప్పుడు ఏమైంది, వన్స్ నేను బయటకు వచ్చిన తర్వాత టీచర్గా జాయిన్ అయిన తర్వాత ఓకే ఇలా ఇలా ఉండాలి, ఇలా ఇలా చెయ్యాలి, ఓకే నాలో ఏం టాలెంట్ ఉంది, నేను ఏమైతే ఏమేం చేయగలను అనేది నా గురించి నాకు పూర్తిగా అర్థమైన తర్వాతనే నేనైతే ఇప్పుడు బయటకు వచ్చి ఇంత ధైర్యంగా ఏదైనా సరే నేను చేయగలను. నేను ఇప్పటికీ నాకు ఒక ధైర్యం ఉంటుందండి, నేను ఏదైనా అనుకున్నానంటే అది ఖచ్చితంగా నేను సాధిస్తానన్నమాట. ఆ నమ్మకం అయితే నాకు నా మీద నాకు చాలా ఉంది. అందుకని నేను ఏదైనా సరే ఇన్ని పనులున్న రోజుకి నేను చక్కగా చేయగలుగుతాను అనమాట. చాలామంది నన్ను అంటారనమాట, బాబు ఇన్ని పనులు ఎలా చేస్తున్నావు అమ్మ బాబు, పిల్లలు ఉన్నారు, బిజినెస్ అంటావు, యూట్యూబ్ అంటావు, ఎలా చేసేస్తున్నావు, నీకు అంత టైం ఎక్కడ ఉంది అని. నాకు ఇంట్రెస్ట్, చేయడం ఇంట్రెస్ట్, ప్లస్ ఏంటంటే నేను నా చేత్తో సంపాదించాలి అనేది ఒక దృఢ సంకల్పం అయితే నాకు ఉందన్నమాట. అందుకనే నేనైతే ఇన్ని అయితే చేయగలుగుతున్నాను. అలాగే మీరు కూడా చేయగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye bye. Thank you for watching.